Guys, welcome to Yash Vibes YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా కోడళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వచ్చాము. సో వీడియో చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాము. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము కాబట్టి first first YouTube video length ఇది పెద్దగా ఉండబోతుంది. సో మా మా ప్రయత్నం మేము చేసినాం వీడియో తీయడానికి. సో మీ మీ సపోర్ట్ మాకు కావాలి. So like, share, subscribe. ఇదే అండి మా కోడళ్ళ స్కూల్. మా కోడళ్ళని తీసుకుపోవడానికి వస్తున్నా మా బావ. మా బావ పిల్లల్ని తీసుకురావడానికి లోపలికి వెళ్ళిండు. మేమేమో బయటనే వెయిట్ చేస్తున్నాం. ఇంకెంతసేపు పడుతుందో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం.
Few moments later. Twenty minutes later.
వీళ్ళిద్దరు మా సిస్టర్స్ బ్రో. వీళ్ళు కూడా మా కోడళ్ళ స్కూల్లోనే చదువుతారు. సబ్స్క్రైబ్ చేసుకో అంటే ఆమె భయపడుతుంది వీడియోలో. ఫోర్ ఓ క్లాక్ వస్తారు అనుకుంటే కరెక్ట్ మేము ఫోర్ ఓ క్లాక్ అక్కడ నుంచి ఎక్కడి నుంచి హనంకొండ నుంచి వెళ్ళి ఇక్కడికి అండర్ రోడ్ దగ్గరకు వచ్చినాం. ఇంతవరకు లేదు, హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎంత, four twenty four twenty four minutes అవుతుంది, ఇంకా వస్తలేరు. అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం. మేము సర్ప్రైజ్ చేద్దామంటే వాళ్ళు మాకు సర్ప్రైజ్ ఇస్తట్టు ఉన్నారు.
Two thousand years.
మా ఎవరి మామ?
పిన్ని వాళ్ళు మాతో కలిసి
ఏ పిన్ని వాళ్ళు?
పూజ పిన్ని, పూర్ణ పిన్ని.
పూజ పిన్ని, పూర్ణ పిన్న.
ఆ.
అగో మామ, నాని మామ వచ్చిండు చూడు. అగో మామకి హాయ్ చెప్పు, మామకి హాయ్ చెప్పు మామ.
హాయ్ మామ.
నువ్వు చెప్పు మామ, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ మామ అని చెప్పు. అయ్యో కెమెరా వెనక కూర్చున్న ఆమె పెద్ద ఆమె చూడండి. వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాడీని పట్టుకున్నా కూడా ఆమె పట్టుకుంటలేదు. అన్నీ అగో పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తాను. పట్టు షాప్లో ఏమైనా కొనిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు చూడండి, ఫస్ట్ బింగో అని అన్నారు, గ్రీన్ బింగో అన్నారు, ఎల్లో బింగో అని అన్నారు, అదంటున్నారు ఇదంటున్నారు, ఏం చెప్పట్లేదు కరెక్ట్గా. ఎట్ లాస్ట్ ఒక నేమ్ చెప్పిళ్ళు, కుర్కురే కావాలని చెప్పేసి. సరే అని చెప్పి ఆ కుర్కురే కుర్కురే తీసుకుంటున్నా. ఒకసారి చూడండి వాళ్ళు వాళ్ళు ఎంత ఎగ్జైట్గా ఉన్నారో చూడండి, కావాలి కావాలనుకుంటా. లాస్ట్ కుర్కురే ఇవ్వగానే ఈమె రెండు తీసుకున్నది, ఆమె రెండు తీసుకున్నది, టూ టూ తీసుకున్నారు. తీసుకొని అక్కడే పనిచేసుకున్నారు. వాటికి పేమెంట్ చేద్దామనే లోపే నా ఫోన్ కింద పడిపోయింది.
పేమెంట్ చేద్దామంటే అస్సలు అవ్వట్లేదు. పేమెంట్ ఎంత చేసినా అవ్వట్లేదు. ఫోన్ హీట్ ఎక్కింది. అండ్ వెంటనే ఒకసారి చూసుకునే లోపు ఫోన్ మొత్తానికి హ్యాంగ్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలే ఆ టైంలో. ఎట్ లాస్ట్ పేమెంట్ అయిపోయింది. పేమెంట్ అయిపోగానే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చూడండి, వాళ్ళని ఇవేంటి అని అడిగితే మెట్లు అని ఒకళ్ళు చెప్తున్నారు, ఒకళ్ళు స్టెప్స్ అని చెప్తున్నారు.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
చూడండి ఫ్రెండ్స్, తనే మా అక్క. మా అక్కకి ఇద్దరు ట్విన్స్ అండ్ వాళ్ళ కొడుకు. రీసెంట్గానే వన్ ఇయర్ బర్త్డే జరిగింది అతనిది. చూడండి చూడండి ఆయన ఎట్లా ఉన్నాడో చూడండి, నేపాల్ బాయ్. మా అల్లుడు చూడండి, వాళ్ళ డాడీ చాయ్ తాగుతా అంటే ఆయన చాయ్ కాలుతుందంట. చాయ్ గ్లాస్ అని ఇట్లా ముట్టుకుంటాడు, ఇట్లా కాలుతుందని చెప్పేసి ఇట్లా కాలుతుంది కాలుతుంది అంటున్నాడు ఆయన. ఆయన వేసాలు చూడండి ఇప్పుడే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఆయన క్యాబ్ పెట్టుకున్నాను చూడండి.
It's my life, it's now or never.
ఈమెను చూడండి ఎక్కడ కూర్చొని తింటుందో, సెల్ఫ్లో కూర్చొని తింటుంది.
కాతు మేలే, కాతు కీళ్ళ, కాతు సైడ్లే, కాతు రైట్లే.
నీ పేరు చెప్పు.
అన్విక, హన్సిక,
నీ పేరు? అంశికనా? ఎటు పోయిల్లు మీరు ఇంతసేపు?
సోల్కి,
స్కూల్కి వెళ్ళా? ఏ స్కూల్ మీరు? త్రివి హై స్కూలా? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
రాతాను.
రాసుకుంటున్నారా? ఏం రాస్తున్నారు?
Head.
అయితే అది చదువు.
H E A D head.
నువ్వు అంశు?
H E A D head.
ఏంటిది? Head ఎక్కడున్నది? ఆ, ఇంకోటి?
H A H I R A.
H A
H A
చదువు అన్వి. H A
H A I R A.
ఆయన చదువుతాడు. ఏరా మంచిగా చదువుకుంటారా మరి? ఉం? రోజు ఏం చేస్తారు మీరు? మా మా వ్యూవర్స్ చెప్పు, రోజు ఏం చేస్తారు చెప్పు.
రాతానం పనుకుంటాను. రాతానం పనుకుంటాను.
అంతేనా? స్కూల్కి పోతలేరా మధ్యాహ్నం?
కాదు, మేము రాసి
ఆ,
No, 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 no.
మామ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.